Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. చాలా మంది కొన్ని విపత్కర సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. దానిలో భాగమే court. ఆ కోర్టుకు వెళ్ళామంటే ఇంతవరకు తేరలేదండి అంటూ ఉంటారు. గత ఐదేళ్లుగా చూస్తున్నాం, ఇంతవరకు court వారు తీర్పు ఇవ్వలేదు. ఆ చిట్ ఫండ్ కంపెనీకి డబ్బులు కట్టాం పాతిక లక్షల దాకా, వాళ్ళు కాస్త ఉడాయించారు, ఎక్కడున్నారో తెలియదు, వాడు మాత్రం దర్జాగా తిరుగుతున్నాడు. మేము కోర్టులో దావా వేశాం, ఇంతవరకు తెలియటం లేదు. ఆ court కేసు ఎప్పుడు వస్తుందో ఏమో కూడా తెలియట్లేదు. నిరాశ నిస్పృహలతో జీవితాన్ని గడుపుతున్నాం అని బాధపడుతూ ఉన్నారా? court court సమస్యలతో మీరు బాధపడుతున్నారా? అయితే ఒక పని చేయండి, పిడికెడు బియ్యాన్ని దగ్గరించుకొని కోర్టుకు వెళ్ళండి. court ఆవర్లో ఆ బియ్యాన్ని చల్లేయండి, అంతే, మీ సమస్య తీరిపోతుంది. అయితే అది చల్లేటప్పుడు మీరు ఎవరి దృష్టిలోనూ కూడా పడకూడదు. బియ్యం చల్లేటప్పుడు ఎవరి దృష్టిలో పడకూడదు. వెంటనే మీ సమస్య తీరుతుంది. చిరకాలం court సమస్యలతో తిరుగుతూ ఉన్నటువంటి వారికి సమస్య తీరిపోయి మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఈ విధమైన ప్రక్రియ చేసినట్లయితే సర్వే జనా సుఖినో భవంతు.